హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. టీ కాఫీలు టిఫిన్లు అయిపోయాయా? నేనైతే ఇంకా టిఫిన్ చేయలేదు, టీ తాగలేదండి. బాబుకైతే బాక్స్కి ప్రిపేర్ చేస్తున్నాను వంట. లంచ్ బాక్స్లోకి చిక్కుడుకాయ కర్రీ చేశానండి. చిక్కుడుకాయ కర్రీ బాబు తినను అని చెప్పాడు. మళ్ళీ అప్పటికప్పుడు టమాటా రసం చేశాను. బాబు కోసం అయితే ఆమ్లెట్ వేసి పెట్టానండి. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే ముందు వరకు ఏం వార్త వినాలో, ఎలాంటి ఘోరాలు చూడాలో, ఏం జరుగుతున్నాయో అర్థం కావట్లేదు కదా. సినీ ఇండస్ట్రీలో ఇది రెండో మరణము. ఐదు రోజుల కింద కోట శ్రీనివాసరావు గారు అయితే చనిపోయారు. ఆయన ఎంత గొప్ప నటుడో మన అందరికీ తెలుసు కదా. ఆయన నవ్వులతో, హాస్యంతో మననైతే ఎంతో అలరించారు. అలాగే ఈరోజు మళ్ళీ కూడా ఇంకొక సినీ నటుడైతే చనిపోయారు. విష్ వెంకటేష్ గారైతే చనిపోయారు. ఆయన వంద సినిమాలకు పైగా హాస్య నటుడుగా నటించారు. మనల్ని ఎంతో ఆనందింపజేశారు కదా. గత రెండు మూడేళ్ల నుంచి అయితే ఆయన కిడ్నీ హెల్త్తో అలాగే డయాబెటీస్తోనైతే చాలా బాధపడుతున్నారని మనందరికీ తెలిసిన విషయమే కదా. ఒక రెండు మూడు నెలల క్రితమే ఆయన్నైతే ఆరోగ్యం బాగోలేదని హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. ట్రీట్మెంట్ అయితే ఇప్పించారు. ఆయన కూతురు భార్య అయితే హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం చాలా ఖర్చు అవుతుందని కూడా సహాయం కోసం అయితే ఒక వీడియో షేర్ చేసి మన ముందు పెట్టారు కదా. చాలామంది దాతలు వచ్చి అయితే సహాయం అయితే చేశారు. కానీ ఆయనకు అంత సహాయం చేసినా కానీ ఆ సహాయం అనేది ఎక్కడ ఏ రూపంలో తనకు అందకుండా వారు ఆరోగ్యంగా తిరిగి ఇంటికి రాకుండా ఈరోజైతే దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. విష్ వెంకటేష్ గారి ఆత్మకు మనశ్శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. మీరు నన్ను తిట్టుకోవచ్చు, నువ్వు చేసే వీడియో ఏంటి, నువ్వు మాట్లాడే వీడియో ఏంటి అనుకోవచ్చు. ఏం లేదండి, వ్లాగ్లో షేర్ చేసుకోవాలి అనుకున్నాను, షేర్ చేసుకున్నానండి. ఇక్కడైతే దేవుడికైతే నైవేద్యం వండుతున్నాను. నైవేద్యం అనగానే మళ్ళీ బియ్యం వేసి పరమాన్నం వండుతారు కదా, నువ్వేంటి ఇలా చేస్తున్నావు అనుకోవచ్చు. బియ్యంతోని పరమాన్నం వండితే మా ఇంట్లో ఎక్కువగా తినరండి. ఎక్కువగా నేను రవ్వ పాయసం అయితే చేస్తాను. అది చేసి ఏం ప్రయోజనం చెప్పండి, దేవుడి దగ్గర పెడతాము, అది ఎవరు ఎక్కువ శాతం అయితే మా ఇంట్లో తినరండి. అందువల్ల దేవుడికి నైవేద్యంగా ఎక్కువగా నేను రవ్వ పాయసం అయితే పెడతానండి. మీరు ఏ వీడియోలో చూసినా కానీ నేను ఎక్కువగా రవ్వ పాయసం అయితే పెడతాను. ఇలాగే చేసి పాయసం అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడు దీపారాధన అయితే చేస్తున్నాను. అగరబత్తులతోని వెలిగించవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అప్పుడు అగరబత్తులు అయితే లేవండి, అగ్గిపుల్లతోని వెలిగించాను. తర్వాత అగరబత్తులు అయితే తీసుకొచ్చారు మా వారు, అవి కూడా వెలిగించానండి. ఇలా ఎల్లో కలర్ ఫ్లవర్స్తోనైతే దేవుళ్ళనైతే అలంకరించుకున్నానండి మా ఇంట్లో పూసిన పూలతోనే. బయట నుంచి అయితే నేను ఎక్కువగా ఏమి తీసుకురాను. దీపారాధన చేసిన వెంటనే ఇలా ధూపం అయితే వేస్తానండి. ఇలా ధూపం మనం వేసామంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయటికి వెళ్ళిపోతుంది అని అంటారు కదా. నేనైతే వారానికి ఒకసారి అయితే ఇలా ధూపంతో పొగ అయితే వేస్తానండి. ప్రతి వారం మా మామయ్య దగ్గర కూడా దీపారాధన చేసుకుంటానండి, ధూపం కూడా వేస్తాను. అలాగే నేను ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. ఉంటాను మరొక మంచి వీడియోతో. ఫిష్ వెంకటేష్ గారి గురించి కూడా మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో చెప్పండి మరి.